ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
MSP రేట్లకి మాక్సిమం రైతులంతా కూడా ఉపయోగ సీజన్ కి మనకు మనకు కట్టలేరు రిజర్వాయర్ నుంచి కూడా వాటర్ రీచ్
పహల్గాం ప్రాంతంలో ఇరవై ఎనిమిది మంది భారతీయ యాత్రికులను తీవ్రవాదులు అతి కిరాతకంగా చంపిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ, మృతి చెందిన వారికి ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ ఘటనలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని సంతాప సూచకంగా ఈ సభ రెండు నిమిషాల పాటు మౌనం వహిస్తుంది. నెక్స్ట్ మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీ ఇందూధర్ రెడ్డి గారు వారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇందూధర్ రెడ్డి రెండు వేల ఆరు రెండు వేల పదకొండు కాలంలో జిల్లా సంఘం జడ్పీటీసీ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించినారు. వీరు ఎనిమిది ఒకటి ఇరవై ఐదున పరమపదించారు. వీరి ఆత్మకు కూడా శాంతి చేకూరాలని వారి వారి మృతికి సంతాప సూచకంగా ఈ సభ రెండు నిమిషాల పాటు మౌనం వహిస్తుంది.
సీజన్ కి మనకు మనకు కట్టలేరు రిజర్వాయర్ నుంచి కూడా వాటర్ రీచ్ నారుమడి కూడా ఇప్పటికే నారుమడి కూడా సాగు చేయడం జరిగింది. సో వీటికి కావాల్సిన ఎరువులు ఏవైతే ఉన్నాయో హెక్టార్లలో వరి పండించడం జరిగింది. అంతా కూడా హెక్టార్లలో వరి పండించడం జరిగింది. అంతా కూడా
ఇస్తామని తెలియజేయడమైంది. ఇవి నెల్లూరు జిల్లా.
చెప్పి అంచనా వేస్తున్నాం. సో దానికి సంబంధించినటువంటి విత్తనాలు అవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇప్పటికే నైన్టీ పర్సెంట్.
ప్రతి సంస్థకి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం, దాన్ని అప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనా బడ్జెట్, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరణ బడ్జెట్ సభ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దీని ప్రకారం మనకి బడ్జెట్ తయారు చేయడానికి జిల్లా పరిషత్కు సంబంధించితో పాటు మన పంచాయతీరాజ్ సంస్థలైన ఆర్డబ్ల్యూఎస్, అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అన్ని కలిపి వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలతో కలిపి మీ ముందు ప్రత్యక్ష మీ దగ్గర మీ ముందు పెట్టడం జరుగుతుంది. మన జిల్లా పరిషత్కి వచ్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి వచ్చి ఆదాయం వచ్చిద్దని అంచనా వేస్తున్నాం. ఇది చెట్ల పాల సహాయం కింద పన్నెండు వందలు పన్నెండు వేల రూపాయలు, అద్దెలు లీజుల కింద ఆరు లక్షల నలభై ఏడు వేల మూడు వందలు, అలాగే స్టాంప్ డ్యూటీ సర్ఛార్జ్ కింద మనకి ఎనిమిది కోట్ల ఎనభై డెబ్బై ఎనిమిది లక్షల తొంభై ఐదు వేలు, రిస్క్ పెనాల్టీలు ప్రస్తుతానికి అయితే జీరో అండి. అలాగే తలసరిగా అంటే మనకి గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ప్రతి మూడు కోట్ల నాలుగు కోట్లకు వస్తాయి, అది ఎనభై ఒక్క లక్షల యాభై వేలు. సేమ్ రేజ్ గ్రాంట్ అంటే ఇసుక కానీ మినరల్ సెస్ దీనికి సంబంధించి ఏడు కోట్ల ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు వచ్చిందని అంచనా వేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ కాంట్రిబ్యూషన్ గ్రామ పంచాయతీల్లో పనిచేసే కొంతమంది నాన్ ప్రొఫెషనల్ స్టాఫ్ పెన్షన్ కడతారు, అది డెబ్బై వేలు. మొత్తం కలిసి మనకి పదహారు కోట్ల డెబ్బై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల రూపాయలు వచ్చిందని అంచనా వేయటం జరుగుతుంది. అదేవిధంగా సవరించిన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇది ఆల్రెడీ సెప్టెంబర్ అక్టోబర్ దాకా మనకు వచ్చిన గ్రాంట్ ఆధారంగా తీసుకొని రివైజ్డ్ లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు ఇరవై ఐదుని సవరించినట్టు ప్రకారం చెట్ల పాల సాయం కింద పదకొండు వేలు, అద్దె లీజుల కింద ఐదు లక్ష ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందలు, స్టాంప్ డ్యూటీ కింద ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల ఐదు వేల రూపాయలు, అలాగే తలసరి గ్రాంట్ కింద ఎనభై ఒక్క లక్షల యాభై వేల రూపాయలు, సేనరేజ్ గ్రాంట్ కింద ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, ఆరు లక్షల ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, అలాగే పెన్షన్ కాంట్రిబ్యూషన్ కింద అరవై మూడు వేలు, వెరసి మొత్తం పదిహేను కోట్ల యాభై నాలుగు లక్షల పదకొండు వేల ఐదు వందల రూపాయలు వస్తుందని అంచనా అంచనా వేయడం జరిగిందండి. ఇది ఎలకేషన్ చేశారండి. ఆ ఎలకేషన్ లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి మనం ఇందాక అనుకున్నట్టుగా పదహారు లక్షల పదహారు లక్షల డెబ్బై ఐదు వేల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు, అలాగే త్రీ పర్సెంట్ వికలాంగులకు మనం ఖర్చు పెడతామని మనకున్న చట్టబద్ధత ప్రకారం నలభై లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయలు లక్షల ఏడు వేల నాలుగు వందలు, మొత్తం కలిసి పన్నెండు లక్ష పన్నెండు కోట్ల నలభై లక్షల డెబ్బై నాలుగు వేల.
ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్. తొమ్మిదవ అంశం అయిన జిల్లాలోని నలభై ఆరు మండలాల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్.
పదకొండు అంశాల నుండి పదహారు అంశాలు మరియు అదనపు అంజ అజెండాలోని ఒకటవ అంశం నుండి పదిహేనవ అంశం వరకు సభ ఆమోదం కొరకు ఉంచడమైనది. ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ తొమ్మిదవ అంశం అయిన జిల్లాలోని నలభై ఆరు మండలాల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ పదకొండు అంశాల నుండి పదహారు అంశాలు మరియు అదనపు అంజ అజెండాలోని ఒకటవ అంశం నుండి పదిహేనవ అంశం వరకు సభ ఆమోదం కొరకు ఉంచడమైనది. సజావుగా జరుగుటకు సహకరించిన తోటి సభ్యులకు మరియు అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సెలవు.